హలో ఫ్రెండ్స్, అందరూ నమస్తే. ఈ ఎండాకాలం చలికాలంతో పోల్చుకున్నట్టయితే వర్షాకాలం అయితే కోళ్ళల్లో మోర్టాలిటీ ఎక్కువ ఉంటుంది. కోళ్ళకు వ్యాధులు కూడా చాలా తొందరగా సోకుతాయి. సో ఈ వర్షాకాలం అయితే మనం కోళ్ళకు తగినంత జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడైతేనే మనము మన కోళ్ళు అయితే సేఫ్గా ఉంటాయి, లేకుంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. సో ఈ వర్షాకాలం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే నేను కొన్ని నాకు తెలిసినవి అయితే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా కోళ్లకు వర్షాకాలం ఈ గురక, జలుబు, తుమ్ములు, తర్వాత కొరోజా, స్మాల్ పాక్స్ ఇలా రకమైన అనేక వ్యాధులు అయితే వస్తుంటాయి. ఈ వ్యాధులు వచ్చిన తర్వాత వాటికి మెడిసిన్ కోసం ఖర్చు పెట్టి ఇదంతా ఇబ్బంది పడే బదులు ఆ వ్యాధులు రాకుండా చూసుకోవడమే మనకు అత్యంత ముఖ్యము. సో ఈ వీడియోలో మనం వర్షాకాలం వ్యాధుల్ని ఎలా రాకుండా చూసుకోవాలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ ఇస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇవి జస్ట్ జాగ్రత్తలు మాత్రమే, మెడిసిన్ కానీ ఇలాంటివి ఉండదు. ఇలా ఎలా కోళ్ళని రోగాలు రాకుండా చూసుకోవాలనేది నేను ఈ వీడియోలో అయితే క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక ఏడు చెప్దాం అనుకుంటున్నా నాకు తెలిసినవి. సో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ముఖ్యంగా కోళ్ళను అయితే వర్షంలో తడవనివ్వద్దు. మనకు సాధ్యమైనంత వరకు కోళ్ళని వర్షంలో తడవనివ్వ తడవనివ్వకుండా ఉండడానికి చూసుకుందాం. పెద్ద కోళ్ళైనా సరే, చిన్న కోళ్ళైనా సరే. ముఖ్యంగా అయితే రెండు నెలల వయసు ఉన్న కోడిపిల్లలు, రెండు నెలల వయసు లోపున్న కోడిపిల్లలు అయితే అస్సలు తడవనివ్వద్దు. ఈ వర్షాకాలము వాటిని గాబులలో ఉంచుకొని మేత ఇచ్చినట్టయితే బెటర్, ఇంకా ఇంకా బెటర్ అంట నేనైతే అట్లా. ఇక రెండు నెలల పైన ఉన్న కోళ్ళు అయితే మీకు ఇక ఖచ్చితంగా వదిలేయాలి అనుకుంటే వదిలేయండి, అది కూడా పొద్దున్న దాకా వదిలేయండి. రాత్రి అయితే మాత్రం వాటిని మంచిగా వెచ్చటి ప్రదేశ ప్రదేశంలో వర్షం పడకుండా ఉండే ప్రదేశంలో కమ్మండి. షెడ్ కూడా ఉరవకుండా చూసుకోండి. ఇదైతే one of the most important. కోళ్ళను తడవనివ్వకుండా ఉండడానికి ప్రయత్నించండి. రెండోది రెండోది ఏంటిదంటే మన ఈ వర్ష మన ఒక కోడికి సూటబుల్ టెంపరేచర్ అంటే ఒక కోడి హెల్తీగా ఉండడానికి, గ్రోత్ బాగుండడానికి సూటబుల్ అయ్యే టెంపరేచర్ ఎంత అంటే thirty to thirty five degree Celsius. So ఈ టెంపరేచర్లో కోడి అనేది ఆరోగ్యంగా ఉంటుంది. సో ఈ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. ఎండాకాలము మన తెలంగాణలో అయితే forty to forty one degrees వరకు కూడా పోతుంది. అప్పుడు అయితే తట్టుకుంటే ఎండ అయితే. కాకపోతే వర్షాకాలం అయితే టెంపరేచర్స్ డౌన్ అవుతాయి. సో అప్పుడైతే వాటికి రోగాలు అనేటివి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటే కోళ్ళు అనేవి నీరసంగా అయిపోతాయి. సో అప్పుడైతే మనము ఈ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి ప్రయత్నించుదాం. ఎట్లా అంటే షెడ్లో బల్బులు పెట్టుకోవడం కానీ, పౌల్ట్రీ బల్బ్స్ పెట్టుకోవడం కానీ, లేదంటే ఇట్లా నిప్పులు ఉంటాయి కదా, నిప్పులు పెట్టుకోవడం కానీ. సో ఇలాంటి నిప్పులు పెట్టుకున్నప్పుడు, షెడ్లో నిప్పులు పెట్టుకున్నప్పుడు అయితే చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే బాగుంటది. సో మాక్సిమం ఈ పౌల్ట్రీ బల్బ్స్ పెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. ముఖ్యంగా రాత్రిలో అయితే టెంపరేచర్స్ డౌన్ అవుతాయి. సో అప్పుడైతే మనం ఈ బల్బ్స్ పెట్టుకున్నట్టయితే మనకు టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలి. మీ దగ్గర ఒక థర్మోమీటర్ వాడుకోండి టెంపరేచర్ చూసుకోవడానికి, మన షెడ్ టెంపరేచర్. లేదంటే మన మొబైల్లో మీ లొకేషన్ టెంపరేచర్ చూసుకోండి. సో మీకు అర్థమైపోతే టెంపరేచర్ ఎంత ఉందనేది. సో దాన్ని బట్టి అయితే మీరు బల్బ్స్ పెట్టుకొని టెంపరేచర్ మెయింటైన్ చేయండి. ఇంకొకటి అయితే ఏంటంటే వర్షాకాలము గుంతలున్నా కానీ లేదంటే ఎక్కడైనా వాటర్ స్టక్ అయిపోతే అక్కడ నీళ్ళు అనేటివి జామ్ అయిపోతాయి. సో ఆ నీళ్ళల్లో వేరే రకరకాల పురుగులు వచ్చి ఎగ్స్ పెడతాయి, దోమలు వచ్చి ఎగ్స్ పెడతాయి. సో ఆ నీళ్ళని కనుక కోళ్ళు తాగినట్టయితే కోళ్ళకైతే వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో నీళ్ళని అయితే అలా స్టోర్ కానివ్వకుండా చూడండి. అదేవిధంగా మీ చుట్టుపక్కల కూడా నీళ్ళని స్టోర్ కానివ్వకుండా చూడండి. ఇది ఒక పాయింట్. ఇంకొకటి ఏంటంటే ఈ వర్షాకాలము దోమలు అనేటివి బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఈ దోమల వల్ల కోళ్ళకి బాగా విసిగు చాలా ఇబ్బంది పడతాయి రాత్రులు. ఈ దోమల వల్ల కోళ్ళు చాలా ఇబ్బంది పడతాయి. సో ఈ దోమలు రాకుండా చూసుకోండి. అది మీరు చుట్టూ గాబు చుట్టూ జాలీలు కట్టండి, లేదంటే షెడ్ చుట్టూ జాలి కట్టండి. ఆ తర్వాత ఈ దోమలు ఎగ్స్ పెట్టకుండా చూసుకోండి. మీ షెడ్డుల్లోనే కాకుండా షెడ్ బయట కూడా వాటర్ అనేటివి ఎక్కడైనా డ్రైనేజ్ లో వాటర్ ఉన్నట్టయితే వాటిపైన మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేదాకా ఆ వాళ్ళే వచ్చి బ్లీచింగ్ పౌడర్ ఎత్తరని వదిలేయకుండా మీరే బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి ప్రయత్నించండి, మనకే సేఫ్ కదా. సో అలా అయితే మెయింటైన్ చేయండి. ఇంకోటి ఏంటంటే వర్షాకాలం అయితే గడ్డి అనేది బాగా పెరుగుతుంది. సో అట్లయితే మెయింటైన్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే వర్షాకాలం అయితే గడ్డి అనేది బాగా పెరుగుతుంది, పచ్చిగడ్డి అనేది బాగా పెరుగుతుంది. ఈ పచ్చిగడ్డి ఇగురు ఉంటుంది కదా, అప్పుడే మొలిసిన ఇగురు, దాని లోపల అయితే తేమ అనేది బాగుంటది. ఈ గడ్డిని కనుక కోళ్ళు తిన్నట్టయితే వాటికి డిసీజ్ వచ్చే అవకాశాలు బాగుంటాయి. సో పచ్చిగడ్డిని అయితే వర్షం పడేటప్పుడు ముఖ్యంగా తిననివ్వకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఆ ఎండ కొట్టేటప్పుడు అయితే ఏం కాదు, వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతాయి కాబట్టి సమస్య లేదు. కానీ వర్షం పడేటప్పుడు ఆ తేమ అనేది ఆ ఇగురులో ఉంటది కాబట్టి తినకుండా ఉండడానికి ప్రయత్నించి తినకుండా చూడ చూసుకోండి. ఆ ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఆ ఇప్పుడు మీరు కోళ్ళకు దాని ఇస్తారు కదా, అది ఏ దానైనా సరే, కొంతమంది సజ్జలు ఇస్తారు, వడ్లు ఇస్తారు, ఏదైనా సరే మీ దాన ఇచ్చేది పొడి దాన ఇవ్వండి. పొడి దాన ఇవ్వ దాన ఇవ్వడానికి ప్రయత్నించండి. వర్షాకాలము చలికాలం అంటే తడి దాన, ఎండ అంటే నానబెట్టిన నాన ఇచ్చి దాన ఇచ్చినా పర్వాలేదు, కానీ ఈ వర్షాకాలం మాత్రం పొడి దాన ఇవ్వండి. అదొకటి మార్చుకోండి ఒక వర్షాకాలం మాత్రము. అదేవిధంగా చాలా మంది వర్షాకాలం స్టార్ట్ అయ్యేసరికి స్టార్ట్ అయ్యే ముందే కోళ్ళను అయితే అమ్మేస్తూ ఉంటారు. సగం కోళ్ళను అయితే సేల్ అవుట్ చేస్తారు. ఎందుకంటే రోగాలు అనేది తొందర స్ప్రెడ్ అవుతాయి కదా, అందుకోసమని కోళ్ళని అమ్ముతారు. మనం ఇలా వర్షాకాలం అయితే కకృతి పడద్దు. మాక్సిమం మన కో మన దగ్గర ఉన్న కోళ్ళని సేల్ అవుట్ చేయాలి. వెయిట్ వచ్చిన అన్ని కోళ్ళని సేల్ అవుట్ చేయాలి. లేదు అత్యాశ పడి మన షెడ్ కెపాసిటీ వంద అయిందనుకో, మనం వంద కోళ్ళు ఉంచుకున్నాం అనుకో, అప్పుడు మోర్టాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఒక మన షెడ్ కెపాసిటీ ఒక ఎనభై అనుకో, వంద అనుకో, ఓ ఎనభై డెబ్బై కోళ్ళను ఉంచుకోవాలి. అట్లయితే మెయింటైన్ చేయండి. మనము ఈ వర్షం పడే పద్ధతిని కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ముఖ్యంగా వర్షం అనేది ఆ రాత్రి నుంచి పొద్దున ఎనిమిది తొమ్మిది పది గంటల మధ్యలో కొడుతుంది. రాత్రి మొదలైతే పొద్దున ఎనిమిది కన్నా ఎండ్ అయిపోతే తొమ్మిది కన్నా పది కన్నా అయిపోతుంది. సో ఈ ఈ సమయం తర్వాతనే కోళ్ళను వదిలిపెట్టడానికి ప్రయత్నించండి. అర్థమైందా? ఈ సమయం తర్వాత టెంపరేచర్స్ అనేటివి మంచిగా నార్మల్ అయిపోతాయి. సో అప్పుడు వదిలిపెడితే కోళ్ళు అనేటివి బాగుంటాయి.
అదేవిధంగా ఈ కోళ్ళకి పొద్దున రోజు డైలీ మార్నింగ్ వెచ్చని గోరువెచ్చని వాటర్ ఇవ్వండి తాగడానికి వాటికి. మరీ టెంపరేచర్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నార్మల్ టెంపరేచర్ గోరువెచ్చని వాటర్ అయితే ఇవ్వండి కోళ్ళకైతే. సో ఈ విధంగా అయితే మీ కోళ్ళను అయితే రోగాల బారిన పడకుండా అయితే కాపాడుకోండి. ఇప్పుడు నేను చెప్పిన అన్ని కూడా జాగ్రత్తలు మాత్రమే. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్న అప్పుడప్పుడు మన టైం బాగాలేనప్పుడు అయితే మన టైం బాగాలేనప్పుడు అయితే రోగాలు అయితే వస్తాయి. సో ఆ రోగాలు వచ్చినప్పుడు అయితే మనకు కొన్ని మెడిసిన్ అయితే వాడాల్సిన అవసరం ఉంటుంది. రోగాలు వచ్చినా అని కాదు, రాకున్నా కూడా వారం వారం ఒక యాంటీబయాటిక్స్ అనేది ఇవ్వాలి. సో వాటి కోసం అయితే నేను ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఒక వీడియో అయితే చేశాను. దానికి కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ అయితే ఇచ్చాను. అంటే వర్షాకాలం మనం ఏం మెడిసిన్ వాడాలి, లైక్ టెట్రాసైక్లిన్ కావచ్చు, గురక సమస్య వచ్చినప్పుడు ఎండ్రోఫ్లెక్సిన్ కావచ్చు, విమ్రాల్ కావచ్చు, ఇవన్నీ ఎలా వాడాలనేది దానికోసం అయితే ఒక డీటెయిల్ వీడియో చేశాను. సో దాని డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని చూడండి. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన ట్రిక్స్ జాగ్రత్తలు అయితే మీరు కూడా పాటించండి, మోర్టాలిటీని తగ్గించండి, ప్రాఫిట్స్ గెయిన్ చేయండి. Thank you friends, see in the next video. జై హింద్.